Friends, welcome to S J P all in one Vlogs. పచ్చి కొబ్బరితో కొబ్బరి ఉండలు ప్రిపేర్ చేసేసుకుందాం. ఈ ఉండలు ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ. దీనికి కావాల్సిన పదార్థాలు కూడా రెండే రెండు. ఒకటి పచ్చి కొబ్బరి, మరొకటిది బెల్లము. ఇక్కడ మనం పచ్చి కొబ్బరి కోసం ఒక కాయ కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయని మధ్యలోకి పగలగొట్టేసేసుకొని కొబ్బరిని సపరేట్ చేసేసుకోవాలి. మనం తురుముకుంటాము అనుకునే పని అయితే కొబ్బరిని పెద్ద ముక్కలుగా చేసుకొని తురుముకోవడం వల్ల మనకి తురుముకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. లేదు మిక్సీకి పట్టుకుంటాము అంటే కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని ఒక్కసారిగా మిక్సీకి పట్టేసేసుకోకుండా మధ్య మధ్యలో ఆపుతూ మిక్సీకి పట్టుకున్నారంటే మనకి కొబ్బరి అనేది మంచిగా పొడిలాగా తయారైపోతుంది. ఇలా కొబ్బరి మొత్తాన్ని అయితే మంచిగా నేను తురుముకుంటున్నాను కాబట్టి నాకు పొడి పొడిగానే వచ్చేస్తుంది. మీరు మిక్సీకి వేసుకునే పని అయితే మధ్య మధ్యలో ఆపుకుంటూ వేసుకోండి. ఇలా తురుముకున్న కొబ్బరిని మొత్తాన్ని మన ఇంట్లో ఏ కప్ అయితే ఉంటుందో ఆ కప్పు తీసుకొని మెజర్ చేసుకోవాలి. ఇలా మెజర్ చేసుకోవడం వల్ల మనకి బెల్లం కూడా మెజర్మెంట్తో వేసుకుంటాం కాబట్టి మనం చేసే కొబ్బరి ఉండలు అనేవి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇక్కడ మనం డైరెక్ట్గా ఏ పాత్రలో అయితే కొబ్బరి ఉండలు చేసుకుంటామో ఆ పాత్రలో ఈ కొబ్బరిని కొలుచుకొని వేసేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఒక కొబ్బరికాయకి నాకు రెండు కప్పుల కొబ్బరి తురుము అయితే వచ్చేసేసింది. ఈ కొబ్బరి తురుముని డైరెక్ట్గా మనం చేసుకునే పాత్రలో వేసేసుకుందాం. ఆ పాత్ర అడుగు అనేది కొంచెం మందంగా ఉండేలాగా చూసుకోండి, లేదంటే అడుగు అనేది అంటుతుంది చేసేటప్పుడు. ఇంకా ఇలా తీసుకున్న కొబ్బరి మొత్తాన్ని పక్కన పెట్టేసేసుకొని ఇందుట్లోకి బెల్లం నలగొట్టేసేసుకొని ఒకటిన్నర కప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు నార్మల్ బెల్లము, ఒక అరకప్పు తాటి బెల్లం యూస్ చేస్తున్నాను. ఇంకా అలా వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని మనం తీసుకున్న పాత్ర ఏదైతే ఉందో ఆ పాత్రని దాని మీద పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసి మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కలుపుకోలేదు అంటే అడుగు అనేది మాడిపోయి ఉండలు అనేది చేదు వచ్చేస్తాయి. అందువలన ఈ ప్రాసెస్ మొత్తం మనం కలుపుకుంటూనే చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉన్నప్పుడు కొబ్బరిలో ఉండే వాటర్ అనేది బయటకు వచ్చేసి ఆ బెల్లం బాగా కరిగిపోతుంది. ఈ బెల్లాన్ని మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ స్మాష్ చేస్తూ కలపడం వల్ల ఎక్కడన్నా బెల్లపు ఉండలు ఉన్నా కానీ మొత్తం కరిగిపోయి ఎటువంటి వాటర్ వేయకుండానే మనకి పాకంలాగా తయారైపోతుంది. ఈ ఉండలు చేసుకోవడానికి మనం ఎటువంటి పాకం పట్టాల్సిన అవసరం కూడా లేదు. ఆ కొబ్బరి ఆ బెల్లం మొత్తం కలిపి వేసినప్పుడు అది మొత్తం దగ్గరకైతే అయిపోతుంది. ఇది ప్రాసెస్ చేయడానికి మొత్తం అయితే ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. ఇలా మొత్తం లో ఫ్లేమ్లో పెట్టే కలుపుకుంటూ చేసుకోవాలి. ఇలా కలుపుకునే కొంది మనకి మొత్తం దగ్గరకైతే పడిపోతుంది. ఇలా దగ్గరకు పడిన తర్వాత ఇందుట్లోకి ఫ్లేవర్ కోసం ఒక రెండు యాలుక్కాయలు, వేసుకోవాలి. స్కిప్ చేసుకున్నా చేసుకోవచ్చు, ఇది అంత ఇంపార్టెంట్ కాదు. కావాలి అంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇలా కొ యాలుక్కాయలు వేసుకున్న తర్వాత మరొకసారి మొత్తం కలిపేసేసి మనకి చూడండి ఈ ప్యాన్ నుంచి ఇది అనేది సపరేట్ అవుతుంది కదా. అలాంటప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఆ స్పూన్తో కొంచెం పక్కకు తీసి పెట్టేసుకోండి. ఇలా పక్కకు తీసి పెట్టుకోవడం వల్ల మనకి వేడి మీద ఉండననేది చుట్టలేం కాబట్టి ఈ విధంగా స్పూన్తో పక్కకు తీసి పెట్టుకున్నామంటే అది చల్లారిన తర్వాత ఉండకనేది వచ్చేస్తుందో లేదో చూసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇక్కడ చూడండి, నేను ఉండ చుట్టినప్పుడు ఎంత బాగా ఉండ అనేది రెడీ అయిపోతుందో. అలాంటప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకొని చేతికి వెన్న కానీ నెయ్యి కానీ ఏది ఉంటే అది రాసేసుకొని ఇంకా మనం ఈ కొబ్బరి ఉండలు ఎంత సైజులో కావాలో అంత సైజులో చుట్టేసేసుకోవాలి. ఇక్కడ మనం కొబ్బరి ఉండలు చుట్టేటప్పుడు మరీ వేడి మీద చుట్టాల్సిన అవసరం లేదు, కొంచెం చల్లారిన తర్వాత కూడా చుట్టుకోవచ్చు. ఈ విధంగా కొబ్బరి ఉండల్ని మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది కామెంట్ చేయండి. మన వీడియో మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching.